హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ. వారాహిదేవి భక్తులందరికీ నమస్కారము. అమ్మవారి ఆశీస్సులతో, ఆ తల్లి చల్లని చూపులతో అందరూ కూడా సంతోషంగా అష్టైశ్వర్య భాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి పంచమి తిథి అనేది చాలా విశేషమైనది. ఆ తిథి రోజు మనము వారాహిదేవిని పూజించాము అంటే మనకి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ అమ్మవారు సప్తమాతృకుల్లో ఒకరు వారాహిదేవి అమ్మవారు. అంతేకాదు, లలితా త్రిపుర సుందరదేవి సన్నిధ్యక్షురాలు వారాహిదేవి. ఈ అమ్మవారికి రాత్రి దేవత అని పేరు కూడా ఉంటుంది. ఎందుకంటే అమ్మవారిని రాత్రి సమయంలో మాత్రమే పూజిస్తారు. ఈ అమ్మవారి పేరు వినగానే భక్తి కన్నా ముందు భయం అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలా మందిలో అపోహ, ఆమె శుద్రదేవత అని, చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది అని అమ్మవారిని చూడగానే భయపడతారు. అలా కాదండి, అమ్మవారు భయంకరంగా ఉన్న అమ్మవారు కరుణామయ గలది. మన మనసులో ఆమె రూపాన్ని నింపుకొని, అమ్మా నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప ఎవరూ ఆదుకోరు, ఎవరూ లేరు అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకొని కష్టాలు తీర్చమంటే అమ్మవారు తప్పకుండా కష్టాలు తీరుస్తుంది. అయితే అమ్మవారిని పూజించడం ఎలా, పూజ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారికి ఉన్న పేరు ఏమిటంటే రాత్రి దేవత. మనం పూర్వకాలం నుంచి అమ్మవారిని రాత్రి సమయంలో మాత్రమే పూజిస్తూ ఉంటారు. అందువల్ల అమ్మవారికి రాత్రి చేసే పూజలకి ఎంతో ఎక్కువ ప్రతిష్టత ఉంటుంది. ఈ అమ్మవారికి మనం పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యాలు అలాంటివి సమర్పించాలి. ఎందుకంటే అమ్మవారు భూదేవి, భూదేవికి ఉన్నంత సహనం ఉంటుంది. అమ్మవారికి భూమిలో నుంచి వచ్చే ఎటువంటి పదార్థమైనా సరే నైవేద్యంగా సమర్పించండి. అమ్మవారికి రాత్రి సమయంలో పూజ చేసేవాళ్ళు ఆరు గంటల తర్వాత పూజ చేయాలి. మనకి నెలలో రెండు పంచమి తిథులు వస్తాయి. అందులో శుక్లపక్షంలో వచ్చే పంచమి లేదా కృష్ణపక్షంలో వచ్చే పంచమి ఆ రోజులో ప్రారంభం చేస్తే చాలా మంచిది. ఈ రెండు పంచమిల్లో ఏ పంచమి అయినా సరే ఒక పంచమి రోజు పూజ ప్రారంభం చేసి, అంటే వరుసగా వచ్చే పన్నెండు రోజులు అమ్మవారి ద్వాదశ నామాలు చెప్పుకొని అమ్మవారికి ప్రసాదాలు చేయండి. అంటే ఖచ్చితంగా ప్రతిరోజు చేయాలి. శ్రీ వారాహిదేవి ద్వాదశ నామాలు: ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయ నమః, ఓం సంకేతాయ నమః, ఓం సమేశ్వరాయ నమః, ఓం సమయ సంకేతాయ నమః, ఓం వారాహే నమః, ఓం పృథ్వీన్యై నమః, ఓం శివాయ నమః, ఓం వార్తాలయ నమః, ఓం మహాసేనాయ నమః, ఓం అగ్నిచక్రేశ్వరే నమః, ఓం ఆరిజ్ఞే నమః అంటూ ఈ పన్నెండు ద్వాదశ నామాలు పంచమి తిథి రోజు ప్రారంభం చేసి వరుసగా పన్నెండు రోజులు కనుక అమ్మవారికి పూజ చేసుకొని ఈ ద్వాదశ నామాలు చెప్పుకొని అమ్మవారికి పానకం కానీ చిలకడ దుంపలు కానీ ప్రసాదం సమర్పించుకొని మీకున్న కోరిక అమ్మవారికి చెప్పుకోండి. అలా చెప్పారు అంటే మీకు అమ్మవారు తప్పకుండా పన్నెండు రోజుల్లో ఏదో ఒక పరిష్కారం తప్పకుండా తెలుస్తుంది. అమ్మవారు స్వప్న దేవత అని కూడా పిలుస్తారు. కనుక అమ్మవారు స్వప్నంలోనే కనిపించి మీకు సమస్యకు పరిష్కారమే చూపిస్తుంది. అమ్మవారు ఎప్పుడైతే స్వప్నంలో కనిపిస్తారో వాళ్ళు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే అమ్మవారు వారాహి రూపంలో కానీ, లేకపోతే చిన్న పసిపాప రూపంలో కానీ, అమ్మవారి నిజ రూపంలో కానీ, మీతో మాట్లాడినట్టు కానీ స్వప్నంలో అయితే కనిపిస్తారు. మీరు అది కనిపెట్టుకొని మీరు అమ్మవారు నాకు స్వప్న దర్శనం ఇచ్చింది అనుకొని మీరు అమ్మవారు చెప్పే ఆ పరిష్కారం ఏందో చేసుకుంటే మీకు అమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఒకవేళ అక్క మాకు ఇంట్లో ఫోటో లేదు, మేము ఎలాగ అమ్మవారిని పూజించాలి అంటే అమ్మవారికి పన్నెండు రోజులు రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. ఆ రెండు మట్టి ప్రమిదలు ఒక ఎర్రటి ఒత్తు వేసుకొని దాంట్లో నువ్వుల నూనె కానీ ఆవు నూనె కానీ వేసి దీపం వెలిగించుకొని అమ్మవారిని ఆవాహన చేసుకోండి. ప్రతిరోజు ఆ రెండు మట్టి ప్రమిదలను మళ్ళీ సాయంత్రం పూజ చేసేటప్పుడు శుభ్రంగా కడుక్కొని మళ్ళీ అమ్మవారికి యథావిధిగా అమ్మవారికి దీపం పెట్టుకోండి. అలా పెట్టుకున్నప్పుడు మీకు అమ్మవారు దీపరూపంలో అయినా సరే మీకు దర్శ మీ కోరికలు నెరవేరుస్తుంది. ఆ దీపానికి పానకం కానీ చిలకడ దుంపలు కొన్ని అక్షింతలు అనేటివి సమర్పించండి. చుట్టూరు పూలు పెట్టి అమ్మవారికి పూజ చేసుకోండి. ఎందుకంటే మీరు వారాహిదేవిని దీపరూపంలో పూజ చేస్తున్నారు కనుక మనం ఎలాగైతే ఫోటో ముందు చక్కగా ప్రసాదాలు నైవేద్యాలు సమర్పిస్తామో అలాగే ఈ దీపానికి కూడా అమ్మవారు మనం ఆవాహన చేసుకుంటాం కనుక ఆ దీపానికి కూడా చిలకడ దుంపలు కానీ భూమిలో వచ్చే ఎటువంటి పదార్థాలు కానీ పానకం అనేది మర్చిపోకండి. ఎందుకంటే వారాహిదేవికి పానకం అంటే చాలా ఇష్టం. అలా కనుక చేసి అమ్మవారికి కనుక ఈ పన్నెండు రోజులు కనుక చేశారు అంటే మీకు ఈ పన్నెండు రోజుల సమయంలోనే మీ సమస్య అనేది పరిష్కారం కలుగుతుంది. ఎందుకంటే అమ్మవారికి మీ కోరిక అనేది చెప్పుకోండి, మీ కష్టం అనేది అమ్మవారితో పంచుకోండి. అమ్మ నువ్వే నాకు దిక్కు, నాకు ఈ సమస్య తీర్చండి, మీ మీదే ఈ సమస్యను భారమేసి నేను నమ్ముతున్నాను, అందుకే ఈ పన్నెండు రోజులు నేను మీకు పూజ చేయాలనుకుంటున్నాను అమ్మవారికి చెప్పుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసి మీరు సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఓం నమః శివాయ.